జాతీయ నేత్రదాన పక్షం lion Krishnaraju, lion P Y district medical and health officer Maheswararao గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కంటిదాన పక్షోత్సవాలు సందర్భంగా మనకి గారు డైరెక్టర్ శ్రీ విష్ణు కాలేజ్. మనకి ఏంటంటే ఈ కంటిదాన పక్షోత్సవాలు మనకి ఆగస్టు ఇరవై ఐదు నుంచి మనకి సెప్టెంబర్ సెవెంత్ వరకు కూడా మనం జరుపుకుంటున్నాము. ఇందులో సందర్భంగా ఏంటంటే మనం ముఖ్యంగా అనేది కూడా మనకి చాలా చాలా ముఖ్యమైనది. కార్నియా డొనేషన్ అనేది కూడా ఒక పార్ట్. ఇది మనం ఇది డొనేట్ చేయడం వలన ఏంటంటే ఎవరైతే కార్నియా డ్యామేజ్ వలన వాళ్ళకి కంటి చూపుని కోల్పోతారో వాళ్ళకి మనం కంటి చూపుని తిరిగి ఇవ్వగలిగిన వాళ్ళం అవుతాం. ఈ కార్నియా అనేది ఏంటంటే మనకి కంటిలోని నల్లటి కనుగుడ్డు ఏదైతే ఉంటుందో దాని పై భాగంలో ఉండే చిన్న పొర మాత్రం అది లేయరు. ఆ లేయర్ని మనం డొనేట్ చేయడం వలన మనం ఒక దృష్టి లోపంతో బాధపడుతున్న వాళ్ళకి దృష్టిని ఇవ్వగలిగిన వాళ్ళం అవుతాం. డొనేట్ చేయవలసిన అవసరం కూడా ఉంది. మనకి సుమారుగా ఒక యాభై వేల వరకు కార్నియాలు మనకి ఎవ్రీ ఇయర్ అవసరం అవుతాయి. అంటే అపోహలు, ఈ కంటి దానం చేయడము అని అంటే వాళ్ళు అనుకుంటారు మొత్తం కంటిని ఆ పార్ట్ మొత్తం తీసేస్తారేమో అంటే ఒక భయం కూడా ఉంటుంది జనాల్లో. అది పూర్తిగా మనకి కనుగుడ్డు మొత్తం తీయరు. కంటి పైన ఉండేటువంటి కంటిలో ఉండే నల్లటి పాప, కనుపాప మీద ఉండేటువంటి కార్నియా అనేటువంటి నిమిత్తం లేదు. అంటే చిన్నపిల్లలు ఇవ్వచ్చు, మధ్య వయసు వాళ్ళు కానీ, ముసలి వాళ్ళు కానీ, డయాబెటిక్ వాళ్ళు కానీ, హైపర్ టెన్సివ్ వాళ్ళు కానీ ఎవరైనా డొనేట్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే మన కన్సెంట్ ఇచ్చిన తర్వాత మరణం జరిగినప్పుడు ఏంటంటే సిక్స్ అవర్స్ లోపల వాళ్ళు మనం I bank information ఇచ్చినట్లయితే కనుక వాళ్ళు వచ్చి కలెక్ట్ చేసుకుంటారు.
కార్నియా కలెక్షన్ సెంటర్ అనేది భీమవరంలో మేము రెండు వేల పదిహేడు నుంచి చేస్తున్నాము. ఇక్కడ కలెక్ట్ చేసి దగ్గరలో ఉన్న I bank Badam Balakrishna I bank కాకినాడకు పంపిస్తామండి. దీంట్లో ఇది స్టార్ట్ చేసినప్పుడు మేము తీసుకున్న జాగ్రత్త ఏంటంటే ఆల్ హాస్పిటల్స్ని అప్రోచ్ అయ్యాం. వెళ్ళి అక్కడ ఐసీయూలో కానీ ఇంకెక్కడైనా సరే డెత్ జరిగినప్పుడు వాళ్ళకి పిల్లల్ని ఎంకరేజ్ చేసి మీకు అభ్యంతరం లేకపోతే కనుక ఇలా చేస్తారని అడగటం జరిగింది. వాళ్ళు ఆ విధంగా చేశారు, చాలామందిని ఇన్వాల్వ్ చేశారు. తర్వాత మాకు కాల్ రాగానే ఎక్కడి నుంచి అయినా సరే కాల్ డోనార్ దగ్గర నుంచి కాల్ రాగానే రెండు క్వశ్చన్స్ అడుగుతాం. ఒకటి టైమ్ ఆఫ్ డెత్, ఎంతసేపు అయింది జరిగి అనేది. రెండోది cause of death. Time of death ఎందుకంటే సిక్స్ అవర్స్ లోపులో తీసుకుంటేనే అవతల వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆ తర్వాత వైటాలిటీ పోతుంది అనమాట. అందుకని రెండోది కాజ్ ఆఫ్ డెత్.
ఒక చాలా వరకు ఎలిజిబుల్ ఎక్సెప్ట్ ఫ్యూ కండిషన్స్, అంటే కమ్యూనికబుల్ డిసీజెస్ ఉంటాయి కదా, for example retrovirus, H I V, rabies, jaundice లాంటివి కొన్ని కొన్ని ఇటువంటి కండిషన్స్ తప్ప మిగతా వాళ్ళందరూ కూడా అర్హులు అనమాట. ఫోన్ చేసిన వాళ్ళకి ఏం చెబుతామంటే ఐబాల్స్ తెరిచి ఉండకూడదు, ఐబాల్స్ లిడ్స్ క్లోజ్ చేసి ఉంచి దాని మీద వెట్ క్లాత్ ఉంచి మేము వెళ్ళి కలెక్ట్ చేసుకునే వరకు ఆ వెట్ క్లాత్ తోటి వెట్నెస్ మెయింటైన్ చేయమని మేము ఫోన్లో చెప్తాం అనమాట. వెళ్ళిన తర్వాత అక్కడ చేసే ప్రొసీజర్ ఏంటంటే consent form from the family members. ఆయన చనిపోయిన ఆయన బ్రతికుండగా కన్సెంట్ ఇచ్చి ఉండకపోయినా పర్వాలేదు, వాళ్ళ పేరెంట్స్ అలా చిల్డ్రన్ ఆ టైంలో సహకరిస్తే సరిపోతుంది. తర్వాత ఈ కార్నియా అనేది మన వాచ్ గ్లాస్ లాగా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఇది చాలా థర్టీ మినిట్స్లో బోత్ ఐస్ కూడా మనం తీసేసుకోవచ్చు కార్నియాస్. తర్వాత డిస్ఫిగర్మెంట్ చూసే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండటానికి మనం అక్కడ ఒక కాంటాక్ట్ లెన్స్ ఒకటి పెడతాం. అందువల్ల చెబితే తప్ప ఎవరికి కూడా తెలియదు వాళ్ళ విజిటర్స్ వచ్చి చూసిన వాళ్ళకి. తర్వాత ఏంటంటే ఒకసారి ఐబాల్ తీసిన తర్వాత మేము మాకు కూడా ప్రిజర్వేటివ్ సొల్యూషన్ తీసుకెళ్తాం. దాంట్లోకి ఇది చేర్చితే చేర్చిన తర్వాత సెవెన్ టు టెన్ డేస్ వరకు అది ఉపయోగపడుతుంది. ఈ ప్రిజర్వేటివ్లో తీసుకెళ్ళింది I I బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేస్తాం, అక్కడ ప్రాసెసింగ్ జరుగుతుంది. తర్వాత అదే టైంలో బ్లడ్ శాంపుల్ కూడా తీసుకుంటాం బ్లడ్ పేషెంట్ దగ్గర నుంచి. ఎందుకంటే కమ్యూనికబుల్ డిసీజెస్ ఉన్నాయో లేదో తెలియకుండా మనం ఈ మేం చేసే ప్రాసెస్లో పేషెంట్కి ఇబ్బంది రాకూడదు. అందుకని అది కన్ఫర్మ్ చేసుకుని వాళ్ళకి ఇంకా వేరే డిసీజెస్ ఏమీ లేదని కన్ఫర్మ్ చేసుకున్నప్పుడు సరిపడి పర్వాలేదు, cell count endothelial cell count బాగుంది అనుకున్నప్పుడే మనం ఇంకొకరికి అమరుస్తాం అన్నమాట. తర్వాత ఏజ్ అనేది ఏ ఏజ్ వాళ్ళైనా ఇవ్వచ్చు. చాలామందికి ఆ డౌట్ వస్తుంది. తర్వాత ఇంకో డౌట్ ఏంటంటే ఆ క్యాట్రాక్ట్ ఆపరేషన్ అయిన వాళ్ళు కానీ బాగా హై పవర్ గ్లాసెస్ వాళ్ళు ఉపయోగించే వాళ్ళు కూడా ఎలిజిబుల్ అని అడుగుతారనమాట. అందుకని అటువంటిది కూడా it's not a bar, అందరూ కూడా ఎలిజిబులేనండి. తర్వాత ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, ఇది ఎవరికి అవరుస్తారంటే తీసిన కార్నియా అనేది ఒక డోనార్కి తీసుకుని టోటల్ బ్లైండ్గా ఉన్న మూలంగా ఒక పేషెంట్కి ఇస్తారు. అలా ఒక పేషెంట్ ఇచ్చిన రెండు ఐస్ ఇద్దరు పేషెంట్స్కి అమరుస్తారనమాట. ఆ విధంగా ఇద్దరికి ఉపయోగపడుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే దీంట్లో అవతల ఎవరికైతే రిసిపియంట్ ఉంటారో వాళ్ళకి కార్నియా ఒక్కటే ఇన్వాల్వ్ అయ్యి వెనకాల పార్ట్లు ఉంటాయి, రెటీనా, ఆప్టిక్ నర్వ్ అన్నీ, అవన్నీ హెల్దీగా ఉండి ఓన్లీ కార్నియల్ బ్లైండ్నెస్ ఉన్న వాళ్ళకైతేనే ఈ ట్రాన్స్ప్లాంటేషన్ కుదురుతుందండి. మిగతా పార్ట్స్ వీక్గా ఉంటే ఇది కార్నియా ట్రాన్స్ప్లాంటేషన్ చేసినందువల్ల మేలు జరగదు. ఆ ఒక్క పాయింట్ ఒకటి మనం నోట్ చేసుకోవాలండి. తర్వాత ఆరోగ్యశ్రీలో కవర్ అవుతుంది. కిడ్నీలాగా బతికుండగా ఇవ్వడానికి లేదు, ఇది చనిపోయిన తర్వాత మాత్రమే ఇవ్వడానికి కుదురుతుంది.
ఆసీనులైనటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా విద్యార్థులకు నా అభినందనలు తెలియజేస్తూ, ఒక చిన్న సంకల్పం, ఒక పన్నెండు సంవత్సరాల పాప సంకల్ప గురించి రెండు నిమిషాలు మీకు చెప్తాను. పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక పల్లెటూరులో ఒక పాపకి పుట్టుకతో బ్లైండ్ ఆవిడ. ఆ పాపకు పన్నెండేళ్ళు వచ్చిన తర్వాత, ఇది ముప్పై మూడు సంవత్సరాల క్రితం, ఆ పాపకు ఆపరేషన్ చేయాలంటే ఇవాళ హాస్పిటల్స్ లేవు. ఆ సిచ్యువేషన్స్లో ఒక లయన్స్ క్లబ్ వాళ్ళ పల్లెటూరులోకి వెళ్ళి క్యాంపు పెట్టి మరి ఆ పాపకు ఒక స్కూల్లో సర్జరీ చేయడం జరిగింది. మరి ఊరంతా యాంగ్జైటీ ఏంటంటే ఆ పాపకు చూపు వస్తుందా రాదా అనేది. ఇటు లయన్స్ కానీ మిగతా వాళ్ళందరూ కూడా, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ అందరూ కూడా ఇది సక్సెస్ అవ్వాలని చెప్పేసి వారి తాపత్రయం. ఈ సిచ్యువేషన్స్లో ఆ అమ్మాయికి సర్జరీ జరిగిన తర్వాత ఆ డ్రెస్సింగ్ తీసిన తర్వాత ఆ అమ్మాయి ముందుగా ఒక పది మందిని నిలబెట్టి వారి తల్లిని ఐడెంటిఫై చేయమని చెప్పారు. సో ఆ అమ్మాయి మొదటి చూపు తల్లిని ఏ విధంగా ఐడెంటిఫై చేసిందంటే స్పర్శ ద్వారా పది మందిని స్పర్శ ద్వారా గుర్తించి తల్లిని గుర్తించింది. తల్లిని గుర్తించిన తర్వాత ఆ రోజున ఆ పాప సంకల్పం ఏంటంటే ఆ పాప కళ్ళు రావటం, మనలో అందరూ చూడ చూడటం, ఇది జరిగిన తర్వాత ఇటువంటి హాస్పిటల్ అనేది మన ఊర్లో ఎందుకు లేదమ్మా అని చెప్పి ఆ అమ్మాయి అడిగింది. సో ఆ అమ్మాయి యొక్క సంకల్పంతో థర్టీ త్రీ ఇయర్స్ బ్యాక్ ఇది జరిగిన సంఘటన పశ్చిమ గోదావరి జిల్లా మేడపాడు అనే విలేజ్లో జరిగిన సంఘటన అనేది. తర్వాత మేము దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని పాలకొల్లులో లయన్స్ ఐ హాస్పిటల్ కట్టడం జరిగింది. ఒక పాప, చిన్న పాప, పన్నెండు సంవత్సరాల పాప సంకల్ప బలం ఇవాళ మేము ఓపీ సుమారుగా పదిహేడు లక్షల యాభై వేల నూట తొంభై ఆరు మందిని ఈ ముప్పై మూడు సంవత్సరాల మేము స్క్రీనింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా I camps ఈ రోజు వరకు నాలుగు వేల మూడు వందల ఆరు విలేజెస్లోకి వెళ్ళి మేము I camp చేయడం జరిగింది. అలాగే క్యాటరాక్ట్ సర్జరీస్ ఈ రోజు వరకు ఒక లక్ష డెబ్బై మూడు వేల నాలుగు వందల ముప్పై మందికి మేము క్యాటరాక్ట్ సర్జరీ చేయడం జరిగింది. డయాబెటిక్ రెటినోపతి స్క్రీనింగు ఎనిమిది వేల ఆరు వందల నలభై ఎనిమిది మందికి మేము స్క్రీనింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా స్కూల్ చిల్డ్రన్స్ చిన్న పిల్లలకి ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నాలుగున్నర లక్షల మందికి మేము స్క్రీన్ చేయడం జరిగింది. ఆ స్క్రీనింగ్లో మాకు ఈ సెవెన్ పర్సెంట్ పిల్లలకి మాకు ఈ కంటి లోపాలను గుర్తించి ఆ సెవెన్ పర్సెంట్ పిల్లలకి కూడా మేము కళ్ళజోళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ మేము చేయగలిగామంటే because of ఆ పాప సంకల్పం. అదేవిధంగా నిడదవోలు లయన్స్ హాస్పిటల్, మా లయన్స్ హాస్పిటల్ ఈ స్ఫూర్తితోనే మేము చేసుకుంటే కనుక నిడదవోలు లయన్స్ హాస్పిటల్లో ఈ రోజు వరకు తొమ్మిది లక్షల ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు మందికి మేము ఓపీడీ చేయడం జరిగింది. అదేవిధంగా క్యాట్రాక్ట్ సర్జరీస్ ఒక లక్ష ముప్పై ఏడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు మంది చేయడం జరిగింది. ఇవన్నిటికంటే ముఖ్యంగా మేము సుమారుగా ఎనిమిది వేల నూట ఇరవై ఆరు మందికి కంటి చూపును ప్రసాదించాం. ఏ విధంగా అంటే నాలుగు వేల నూట పదమూడు మందిని మేము కార్నియా కలెక్షన్ చేయడం జరిగింది. మరి మేము చేసిన కార్నియా కలెక్షన్స్ వల్ల ఎనిమిది వేల నూట ఇరవై ఆరు మందికి చూపు రావడం జరిగింది. ఇవన్నీ చేసామంటే జీవించడం వేరు, ఉన్నతంగా జీవించడం వేరు. ఉన్నతంగా జీవించడం అంటే మనం వెళ్ళిపోయిన తర్వాత మన ఫుట్ ప్రింట్స్ వదిలి వెళ్ళటం. మరి ఇవాళ మేము సగౌరవంగా చెప్పుకుంటున్నామంటే ఎనిమిది వేల నూట ఇరవై ఆరు మందికి మేము కళ్ళు వచ్చినాయి అంటే కనుక నేను గర్వంగా చెప్పుకుంటున్నానంటే నా ఫుట్ ప్రింట్స్ ఇవి. అలాగే ప్రతి విద్యార్థిని కూడా మీ బంధాలు అనుబంధాల్లో మనం ఏమీ చేయలేం బతుకున్నంతకాలం, కనీసం చనిపోయిన తర్వాతైనా మీ నేత్రాలు దానం చేసి మరో ఇద్దరికి చూపు కల్పించమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.
Swami Vivekananda మీకు అందరికీ తెలుసు, ఆయన చెప్పారు, they alone live who live for others, others are more dead than alive అనే సూక్తిని నిజం చేస్తూ ఇక్కడ ఇతర జీవితాల్లో అవసరమైన వారి జీవితాల్లో వెలుగులు నింపాలి అన్న ఉద్దేశంతో వర్క్ చేస్తున్నటువంటి లయన్స్ క్లబ్, తర్వాత వారి యొక్క మెంబర్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, పాదాభివందనాలు. అదేవిధంగా లయన్స్ క్లబ్ వారి యొక్క సేవలు వింటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. అనేక లక్షల మందికి కంటికి స్క్రీనింగ్ చేయడం, ఒక మూడు నాలుగు లక్షల వరకు కేటరాక్ట్ ఆపరేషన్స్ చేయడం, స్టూడెంట్స్కి యంగ్ స్టూడెంట్స్ కూడా స్క్రీనింగ్ చేయడం, ఇలాంటి కార్యక్రమాలు ద్వారా సమాజానికి ఎంతో మేలు జరుగుతుంది. అవసరమైన వారికి సమయానికి మనం ఆ లోపం గుర్తించడం ద్వారా చాలా డ్యామేజ్ తగ్గించడం జరుగుతుంది. అదేవిధంగా చూపు లేకపోవడం అనేది ఎంత ఎంత పెద్ద సమస్యో, ఎంత ఇబ్బందో మనకందరికీ తెలుసు. వారికి చనిపోయిన తర్వాత రెటీనా దానం చేయడం ద్వారా ఒక వ్యక్తి, ఒక మరణించిన వ్యక్తి నుంచి ఇద్దరికి కంటి చూపు ప్రసాదించడం అనేది అదొక దైవ కార్యంగా నేను భావిస్తున్నాను. దానికి మన medical and health medical and health సంబంధించిన డాక్టర్స్ అందరికీ మరియు సిబ్బందికి నా యొక్క ఈ కార్యక్రమాన్ని చక్కగా ముందుకు తీసుకెళ్తున్న వారందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ, and let us pledge that we will donate our eyes after our death. నేను కూడా ప్లెజ్ చేస్తున్నాను, నేను కూడా ఇప్పటి వరకు డొనేట్ చేయలేదు. నేను కూడా ఈ సందర్భంగా ఈ అవకాశాన్ని పురస్కరించుకుని నేను కూడా డొనేట్ చేయడానికి ముందుకు వస్తున్నానని చెప్పేసి మీ అందరికీ విన్నవించుకుంటున్నాను.
మేడం గారు ఫస్ట్ సైన్, మేడం గారు మనకందరికీ స్ఫూర్తినివ్వడానికి మన ముందుకు వచ్చి సైన్ చేస్తున్నందుకు కృతజ్ఞతలు మేడం.
I, C. Nagarani, pledge to donate my eyes after my death. I understand that by making this pledge, I have the opportunity to help restore vision to someone suffering from corneal blindness. I recognize the importance of this act and, and commit to it with sincerity and compassion. I will inform my family and loved ones about my decision and encourage them to honor my wishes. I also commit to educating others about the importance of my eye donation and inspiring them to consider making a similar pledge. I understand that eye donation is a selfless act that can profoundly impact another person's life.
Kanakaraju గారు, విశ్వనాథరాజు గారిని కూడా జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. డిఎంహెచ్ఓ మహేశ్వరరావు గారు డిబిసిఎస్ ప్రోగ్రాం కోసం కష్టపడిన డాక్టర్ డి.